అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకి అమరావతి వెలగపూడిలో అమరావతి పునఃప్రారంభ కార్యక్రమాలు జరుగుతున్నాయి. నారా chandrababu naidu గారి అధ్యక్షతన, నరేంద్ర మోడీ గారి ముఖ్య అతిథిగా, పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో ఈ కార్యక్రమాలు జరగటం మనందరికీ తెలిసిందే. అయితే దీనికోసం నేనెందుకు ఇప్పుడు లైవ్ పెట్టాల్సి వచ్చిందంటే, కృష్ణా గుంటూరు జిల్లాల ప్రజలు ఎవరైతే ఉన్నారో అక్కడ అమరావతి రావటం వల్ల ముఖ్యంగా అంటే ఎక్కువ బెనిఫిట్ మీ రెండు జిల్లాలు పొందుతారు. దాంతోపాటు అమరావతిలో వచ్చిన చాలా ఇండస్ట్రీలు కానీ లేకపోతే సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ దీని ద్వారా రాష్ట్రం అంతా కూడా బాగుపడతారు. అయితే అలాంటి అమరావతి మీద కమ్మరావతి అని, అది కమ్మోళ్ళ రాజధాని అని జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పాటు దుష్ప్రచారం చేశారు. మన రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారు. రాజధాని అంటే ఆత్మగౌరవ సమస్య కదా. అయినా కూడా ఈ రోజున మళ్ళీ chandrababu naidu గారు, అంటే chandrababu naidu గారిని చూస్తా ఉంటే నాకు పిల్లల కోసం రేపటి అంటే వాళ్ళ భవిష్యత్తు కోసం ఏమైనా ఆస్తులు కూడబెట్టాలి, వాళ్ళకి ఏమైనా మన వల్ల రేపొద్దున వాళ్ళు లబ్ధి పొందాలి అని ఆలోచించి ఒక తండ్రి కనిపిస్తాడండి. ఆ తండ్రిలాగే ఆయన మళ్ళీ ఈ రోజున అమరావతి పునఃప్రారంభం మళ్ళీ మొదలుపెట్టాడు ఆయన. దానివల్ల ఆయనకేమి రాదు, దానివల్ల ఆయన ప్రత్యేకంగా ఏ లబ్ధి పొందడు. కానీ అమరావతి అనే ఒక ప్రపంచ స్థాయి నగరం రూపుదిద్దుకోవడం ద్వారా మన రాష్ట్రానికి, మనకి, మన పిల్లల భవిష్యత్తుకి మంచిది. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో అంటే మొత్తం వైసీపీ వాళ్ళందరూ ఆ కమ్మోళ్ళందరినీ దోపిడీదారులుగా చూపించారు. ఆ కులం అంతా కూడా అవమానాలు పడినా సరే రాష్ట్రం కోసం మళ్ళీ chandrababu naidu గారు అమరావతి పునఃప్రారంభం ఆ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా మొదలుపెట్టారండి. కృష్ణా గుంటూరు జిల్లాల్లో మీరు ఒకవేళ జగన్ గారి మాటలు వినో మరొకరి మాటలు వినో మీకు మీరే అంటే మాకు రాజధాని వద్దని నందిగం సురేష్ లాంటి వాళ్ళు అప్పట్లో టెంట్లు వేశారు. అంటే మీ భూములు వాల్యూ పెరగడం మీకు ఇష్టం ఉండదా? లేకపోతే మీ పిల్లలకు ఉద్యోగాలు రావడం మీకు ఇష్టం ఉండదా? మీ రెండు జిల్లాలో అభివృద్ధి చెందాలంటే రాజధాని అంటే మామూలు విషయం కాదు కదండి. నన్ను అడిగితే కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఉన్న ప్రతి ఒక్కడు ఈ రోజున వెళ్ళి ఆ వెలగపూడి కార్యక్రమంలో కూర్చోవాలి. లేకపోతే చరిత్రహీనులుగా మిగిలిపోతారు మీరు. పార్టీ ఫీలింగ్తోనో మరో ఫీలింగ్తోనో మన రాష్ట్రానికి వస్తున్న రాజధానిని అడ్డుకుంటే, లేకపోతే దానికి వ్యతిరేకం చేస్తే అంతకన్నా దరిద్రం మరొకట్లేదు. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన మరొక గొప్ప వ్యక్తులు ఎవరంటే అమరావతి రైతులండి. వందల మంది ప్రాణత్యాగం చేశారు. వందల మంది ప్రాణత్యాగానికి ఫలితంగా ఆ రైతు భార్యలు కానీ రైతుల బిడ్డలు కానీ ఎన్నో అవమానాలు పడ్డారు మహిళలు అక్కడ. ఆ మహిళలకి వాళ్ళు పడ్డ అవమానాలకు గుర్తుగా ఈ అమరావతి రాజధాని అనేది ప్రపంచ స్థాయి నగరంగా ఆంధ్రప్రదేశ్ కీర్తి ప్రతిష్టలు నిలబెట్టబోతుందండి.
chandrababu naidu గారు ఎన్ని అవమానాలు పడ్డారో, ఎన్ని హేళనలు అనుభవించారో ఈ అమరావతి రాజధాని కోసం. ఆయనకి కానీ అమరావతి రైతులకు కానీ మనం ఎప్పటికీ రాష్ట్రం అంతా రుణపడి ఉండాలండి. ఎందుకంటే రాజధాని రావటం ద్వారా ఇప్పుడు చెన్నై ఉందండి, తమిళనాడు రాజధాని, బెంగళూరు ఉంది కర్ణాటక రాజధాని, ఇలా ప్రతి అంటే మన సౌత్ ఇండియా వరకు చెప్తున్నాను నేను, ప్రతి రాష్ట్రానికి ఒక రాజధాని అనేది అది ఒక ఆత్మగౌరవం. ఇప్పుడు దాకా 5 సంవత్సరాల పాటు మనకు రాజధాని లేకుండా చేశారు వైసీపీ వాళ్ళు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కండి. నాకు అవకాశం లేదు, లేకపోతే నేను కూడా అక్కడ ఉండాల్సిన ఉండే. కానీ ఆ జిల్లాల్లో ఉన్న వాళ్ళు, వాళ్ళ దూర ప్రాంతాల నుంచి రాగలిగిన వాళ్ళు ఎంతమంది రాగలుగుతారో అంతమంది వస్తున్నారు. కానీ కృష్ణా గుంటూరు జిల్లాలో ఈరోజు ఇంట్లో ఎవరైనా ఉన్నారు అంటే ఈ కార్యక్రమానికి వెళ్లకుండా వాళ్ళ చరిత్రహీనులండి. ఇది మాత్రం నేను పక్కాగా చెప్పగలుగుతాను. ఆయన chandrababu naidu గారు ఒక మాట మనసులో అనుకున్నాడంటే ఎన్ని ఆటుపోట్లు వచ్చినా నిలబడిపోతాడు, ఆ పని జరిగేదాకా ఆయన నిద్రపోడు. మనం హైదరాబాద్ని కళ్ళారా చూసాం. ఇప్పుడు అలాంటి నగరాన్ని మన ఆంధ్రప్రదేశ్కి ఆయన బహుమతికి ఇచ్చే వరకు ఆయన మాత్రం ఖచ్చితంగా నిద్రపోడండి. అంత గొప్ప నాయకుడిని మనం కలిగి ఉండటం అంటే ఒక తండ్రి మనసు కలిగిన నాయకుడిని కలిగి ఉండటం నిజంగా మనందరూ అంటే ఈ రాష్ట్ర ప్రజల అదృష్టంగా నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది chandrababu naidu గారిని దూరం నుంచి చూసిన వాళ్ళు విమర్శిస్తారండి. ఆయన విమర్శించే వాళ్ళు అందరూ ఒక్కసారి కూడా chandrababu naidu గారిని కలవనోళ్లే. ఆయన ఒక్కసారి కలిస్తే ఎవడైనా విమర్శించడండి. ఇంకా ఇప్పుడు ఈ రోజున అలాగా మాటలు మాట్లాడతాను కొంతమంది పనికిమాలిన వాళ్ళకి చెప్తున్నాను నేను. ఇప్పుడు ఆకాశం మీద ఉమ్మేస్తే అది మీ ముఖం మీద పడుతుంది. ఆ విషయం మీరు అందరూ అర్థం చేసుకోండి. ఈ అమరావతి కారణంగా అవమానపడి ఇప్పటి వరకు అవమానపడిన ఆ కమ్మ కులస్తులందరికీ, chandrababu naidu గారి కుటుంబానికి రాష్ట్ర ప్రజల తరపున నేను క్షమాపణలు చెప్తూ ఈ రాష్ట్రం కోసం మీరు ఇలాగే నిలబడాలని మీకు హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నానండి. జై భీమ్, జై భారత్, జై మహాసేన, జై తెలుగుదేశం, జై chandrababu, జై జై లోకేష్.